నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని Amaravati లో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati దగ్గర ఉన్న కర్లపూడి అనే విలేజ్కి వెళ్ళే దారి వైపు అయితే ఉన్నాము. Amaravati రాజధాని ప్రాంతంలో రోడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. ట్రంక్ రోడ్లకు సంబంధించిన తార్ రోడ్డు వేసే పనులు అయితే చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. అలాగే Amaravati రాజధాని సరౌండింగ్స్ లో ఉన్న గ్రామాల్లో కూడా బెస్ట్ కనెక్టివిటీ కోసం గ్రామాల వైపు కూడా తార్ రోడ్డు వేసే పనులు అయితే చేస్తున్నారు. లాస్ట్ టైం మినిస్టర్ నారాయణ గారు ఇక్కడికి వచ్చి ఈ కర్లపూడి గ్రామానికి వచ్చినప్పుడు ఈ గ్రామ ప్రజలు ఈ రోడ్డుకున్న సమస్య అయితే చెప్పారు. ఆ సమస్యకి పరిష్కారంగా ఇక్కడైతే మంచి రోడ్డు నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మంచి క్వాలిటీ అయిన రోడ్స్ అయితే నిర్మిస్తున్నారు. చాలా ఎత్తు వరకు గ్రావెల్ వేసుకున్నారు. ఎంత హైట్ ఉందో చూడొచ్చు. గ్రౌండ్ లెవెల్ నుండి చాలా ఎత్తు వరకు గ్రావెల్ వేసుకుని దానిపైన కంకర రాళ్ళు అంటే జిఎస్బి అవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు తార్ రోడ్డు అయితే వేస్తున్నారు. ఈ తార్ రోడ్డు వచ్చేసి కర్లపూడి విలేజ్ దగ్గర నుండి మనకి అనంతవరం శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వరకు అయితే ఉంటుంది. మొత్తం 3 కిలోమీటర్ల వరకు అయితే ఈ తార్ రోడ్డు వేస్తున్నారు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ కర్లపూడి గ్రామం వైపు వేస్తున్న తార్ రోడ్డు వర్క్స్ ఎలా జరుగుతున్నాయో మీకు చూపిస్తాను. అలాగే తర్వాత ఈ ఫ్యూచర్ లో ఈ తార్ రోడ్ కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను ఇంకో వీడియో అయితే రిలీజ్ చేస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, అలాగే ఈ కర్లపూడి విలేజ్ అనంతవరానికి ఎంత దూరంలో ఉందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మీరు ఏదైతే గ్రామం చూస్తున్నారో ఇదంతా కర్లపూడి గ్రామం అన్నమాట. ఈ కర్లపూడి గ్రామానికి రావడానికి సరైన రహదారి అయితే లేదు. ప్రెజెంట్ అనంతవరం దగ్గర నుండి ఈ కర్లపూడి వరకు ఒక 3 కిలోమీటర్ల వరకు అయితే తార్ రోడ్డు వేస్తున్నారు. ఈ తార్ రోడ్డు వేసిన తర్వాత ఏంటంటే కనెక్టివిటీ పరంగా ఈ కర్లపూడి నుండి అనంతవరం వరకు వెళ్ళొచ్చు. అనంతవరం నుండి మనకి ఎలాగో రోడ్ల వైపుగా కనెక్టివిటీ అయితే ఉంది. ఫ్యూచర్లో ఈ కర్లపూడి గ్రామానికి రావడానికి మనకి Amaravati రాజధానిలోని E7, N18 రోడ్లు కనెక్టివిటీగా అయితే ఉపయోగపడతాయి. ఈ రోడ్డు కూడా ఒక 4 మీటర్ల వెడల్పైన రోడ్డు అయితే వేస్తున్నారు. రోడ్డు అంటే నార్మల్గా రోడ్డు వేయడం కాకుండా గ్రావెల్ వేసుకొని ఒక లెవెల్ వరకు హైట్ పెంచుకున్నారు. ఆ హైట్ పెంచుకున్న తర్వాత రోడ్ రోలర్లతో మొత్తం తొక్కిచ్చిన తర్వాత దానిపైన జిఎస్బి వేశారు. జిఎస్బి వేసిన తర్వాత కూడా కొన్ని రోజుల వరకు క్యూరింగ్ చేశారు. అంటే వాటరింగ్ చేస్తూ ఆ రోడ్లో రోలర్తో తొక్కిస్తూ అయితే ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడు నీట్గా తార్ రోడ్డు వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఈ కర్లపూడి గ్రామము Amaravati రాజధానిలోని సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్లో ఉన్న గ్రామం అన్నమాట. మినిస్టర్ నారాయణ గారు ఇక్కడ విజిట్ చేసిన తర్వాత ఇక్కడున్న గ్రామస్తులు ఈ రోడ్డుకున్న సమస్య అయితే వివరించారు. అంటే సరైన రోడ్డు లేదని చెప్పి నారాయణ గారితో చెప్పారు. ఆయన అప్పటికప్పుడే అధికారులకు చెప్పి రోడ్డు శాంక్షన్ చేపించి మంచి క్వాలిటీ అయిన రోడ్డు నిర్మించేలాగైతే ఇక్కడ చర్యలు తీసుకున్నారు. అందుకనే మీరు చూడండి, ఇక్కడ రోడ్డు నిర్మాణం ఏంటంటే నార్మల్‌గా రోడ్డు వేయకుండా మంచి క్వాలిటీ అయిన రోడ్లయితే నిర్మిస్తున్నారు. ఇంతకుముందు మనము వడ్డమాను దగ్గర రోడ్డేసినప్పుడు కూడా వీడియో షూట్ చేసాం. అది మనకి N17 road నుండి 1.2 కిలోమీటర్ల వరకు వడ్డమాను గ్రామం వరకు రోడ్డయితే వేశారు. ప్రెజెంట్ ఇది 3 కిలోమీటర్ల వరకైతే ఉంటుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు కూడా ఏంటంటే కనెక్టివిటీ పరంగా మనకి E7 రోడ్డుతో కూడా కనెక్ట్ అవుతుంది. అలాగే N18 road దగ్గర కూడా ఈ రోడ్డు అయితే వస్తుంది. అలాగే మనకి అనంతవరం దగ్గరున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వరకు ఈ రోడ్డు అయితే ఉంటుంది. నేను ఈ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రెజెంట్ ఇప్పుడు ఈ రోడ్డు ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, అంటే ఒక లైన్ వరకు రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ తారు వేసే ట్రక్కులు కూడా ఏంటంటే రోజుకు ఒక 6, 7 ట్రక్కుల వరకు అయితే వేస్తున్నారు. ఒక్కొక్క ట్రక్కుకి ఒక 75 మీటర్స్ వరకు రోడ్డు అయితే వస్తుంది. డే 1లో ఏంటంటే ఒక 6 ట్రక్కుల్లో ఇక్కడ తార్ రోడ్ కంప్లీట్ చేశారు. అంటే 450 మీటర్స్ వరకు కంప్లీట్ చేశారు. డే 2లో ఒక 7, 8 వరకు ట్రక్కులు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇటువైపు అంతా వేసుకుంటూ వెళ్తున్నారు. ఒక 3-4 డేస్లో పూర్తి స్థాయిలో రోడ్డు అయితే కంప్లీట్ అయిపోతుంది. ప్రెజెంట్ ఒక లేయర్ వరకు రోడ్డు అయితే వేస్తున్నారు. దానిపైన ఇంకో లేయర్ వేసిన తర్వాతే ఈ రోడ్డు మొత్తం అయితే కంప్లీట్ అవుతుంది. ఈ రోడ్డు కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ నుండి దూరంగా కనిపిస్తున్న కొండలు ఏవైతే ఉన్నాయో అయ్యే అనమాట అనంతవరం కొండలు. అటువైపు నుండి వడ్డమానుకెళ్ళే దారి కూడా కొత్తగా అయితే వేశారు. వడ్డమాను నుండి మనకి N17 రోడ్డుకి కనెక్టివిటీ పరంగా అక్కడ కూడా కొత్త రోడ్డు నిర్మాణం అయితే జరిగింది. ఈ రోడ్డు కంప్లీట్ అయితే ఏంటంటే కనెక్టివిటీ పరంగా కర్లపూడి దగ్గర నుండి అనంతవరానికి, అనంతవరం నుండి వడ్డమానుకి, అలాగే అటు నుండి హరిశ్చంద్రపురం, వైకుంఠపురంకి కనెక్టివిటీ పరంగా అయితే ఉపయోగపడుతుంది. అలాగే ఇటువైపు వచ్చేసి నెక్కల్లు, పెదపరిమి విలేజెస్కి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఒక రోడ్డు అయితే వస్తుంది. ఈ రోడ్డు ఏంటంటే క్యాపిటల్ సిటీ రోడ్ అనమాట. ట్రంక్ రోడ్ ఇది. E7 road అంటారు. ఈ E7 రోడ్డుకి కూడా ఇది కనెక్ట్ అవుతుంది.
ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
ఈ E7 road వచ్చేసి మందడం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో ఎండ్ అవుతుంది. ఇది 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. ఈ E7 road కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక జంక్షన్ వస్తుంది. ఇది E7 N18 road junction. ఈ జంక్షన్‌లో ఉన్న ఈ N18 road వచ్చేసి అనంతవరం నుండి నెక్కల్లు వరకు అయితే ఉంటుంది. ఇక్కడే ఒక టర్నింగ్ అయితే ఉంది. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇలాగే ఈ రోడ్డు రైట్ సైడ్ వైపు టర్నింగ్ తిరగంగానే ఇక్కడ అనంతవరం అయితే కొండ అయితే ఉంటుంది. ఇక్కడే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు ఈ రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు ఒక కెనాల్ కనిపిస్తుంది చూసారా? ఇదొచ్చేసి కొండవీటి వాగు అనమాట.
Amaravati రాజధాని ప్రాంతంలో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఏంటంటే రాజధానికి సంబంధించిన రోడ్ల నిర్మాణం పనులు జరుగుతున్నాయి. వాటికి ప్యారలల్‌గా ఇప్పుడు ఈ గ్రామాల్లో ఉన్న రోడ్లకి గాని, ఇంకా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్ వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం రాజధాని ప్రాంతంలో ఉన్న 29 గ్రామాల్లో ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్స్ అయితే చేస్తున్నారు. అంటే అక్కడ ప్రాపర్ డ్రైనేజ్ గాని, ప్రాపర్ రోడ్లు వేయడం గాని, ఇంకా అక్కడ మొత్తం అండర్‌గ్రౌండ్ చేయడం గాని అయన్నీ చేస్తారు. మొత్తం 29 గ్రామాల్లో ఆ డెవలప్‌మెంట్ వర్క్స్ ఒక్కొక్కటిగా అయితే స్టార్ట్ అవుతున్నాయి. అలాగే రాజధానికి సరౌండింగ్స్‌లో ఉన్న గ్రామాలు కూడా ఇలా రోడ్లు పరంగా మంచి క్వాలిటీ రోడ్లిచ్చి ఇప్పుడున్న గ్రామాలతో కనెక్టివిటీ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న విలేజే ఇది అనంతవరం విలేజు. దీనికి లెఫ్ట్ సైడ్ వైపే మనకి అనంతవరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏమేమి డెవలప్‌మెంట్ జరుగుతున్నాయో ఎప్పటికప్పుడు మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.